దేవుడు చెప్పినటువంటి మాట సత్యమని ఆదాము నమ్మాడు, కానీ హవ్వ దగ్గర మాత్రం మెతకుంది. ఎందుకు తినొద్దన్నాడు? అది తింటే మాకేమన్నా మేలు జరిగిద్దేమో అని దేవుడు చెప్పిన మాట సత్యమని నమ్మక అనుమానించింది. ఆ అనుమానం అనేదాన్ని ఆమెలో దేవుడు చూశాడు. ఎవరిలో అయితే ఈ అటు ఇటు కాకుండా కొంతమంది అంటారు, దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేం చేశాడు, నన్ను ఇలా ఎందుకు చేశాడు, అలా ఎందుకు చేశాడు, అట్టెందుకు చేశాడు, ఇట్టెందుకు చేశాడు అని కొంతమంది అడుగుతారు. ఇలా అడిగిన వాళ్ళందరూ ఖచ్చితంగా కొంతకాలానికి విశ్వాసాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? మీలో ఎవరికైనా ఎప్పుడైనా అలాంటి ప్రశ్న వచ్చిందా? దేవుడు నాకేం చేశాడని ఎప్పుడన్నా అన్నారా? ఒకవేళ ఆ మాట నీ నోటికి వస్తే నీకు పరీక్షలు ఎక్కువ అవుతాయని గుర్తుపెట్టుకో. నీకు ఇంకా శోధనలు ఎక్కువ అవుతాయి, నీకు ఇంకా శ్రమలు విస్తరిస్తాయి. దేవుడు నాకేం చేశాడు, దేవుడు నన్ను ఎందుకు ఇలా చేశాడు, దేవుడు నన్ను ఎందుకు అలా చేశాడని దేవుని విశ్వాస్యతను, దేవుని నమ్మకత్వాన్ని, దేవుని ప్రేమను, శక్తిని శంకించి నువ్వు మాట్లాడే కొద్దీ నీకు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కన్ఫామ్. ఇంకా చెప్పాలంటే దేవుడి మీద నీకు ఇంకా ఇరిటేషన్ పుట్టేటట్టు దేవునికి విరుద్ధంగా మాట్లాడే వ్యక్తులు నీకు దగ్గర అవుతూ ఉంటారు. సర్పపు బోధ ఇంకా నీకు దగ్గరకు వస్తూ ఉంటుంది. ఎందుకో తెలుసా? దేవుడే అనుమతిస్తాడట. ఇది భయంకరమైన విషయమా కాదా? దేవుడే అనుమతించటం ఏమిటంటే నీలో మెతక బుద్ధి కనపడినప్పుడు ఉంటే ఇటన్నా పరిపూర్ణంగా ఉండాలా, లేదా అటన్నా పరిపూర్ణంగా ఉండాలా. అటు ఇటు కాకుండా ఊరుకోడు. అందుకే నీ రంగును నిగ్గు తేల్చడానికి నీ దగ్గర మెతక కనపడిందంటే నీకు ఒత్తిడి పెరిగిద్ది. మెతక లేదు, నా దేవుడు చెప్పినవి సత్యం, నేను నమ్ముతున్నా, నేను వెనక్కి తిరిగే ప్రసక్తే లేదు, నా దేవుని సత్యంలోనే నేను నిలిచుంటా, నాకు సత్యమే కావాలి, సత్యమై ఉన్న యేసే కావాలి, ఆయన ఉపదేశించిన సత్యమే నాకు కావాలి అని ఎవరైతే దీక్షాబద్ధులే రోషం కలిగి ఉంటారో వాళ్ళని ఇక దుర్బోధ తాకనైనా తాకదు. ఎందుకు సర్పబోధన విననిచ్చాడు? మెతక చూశాడు, మెతక చూశాడండి హవ్వ దగ్గర.
సత్యమును నమ్మలా, దుర్నీతి అందు అభిలాష చూపించింది. కాబట్టి ఇప్పుడు ఎవరు కావాలి? ఇప్పుడు ఆమెకి అబద్ధమును నమ్మునట్లు మోసము చేసే శక్తి పంపబడాలి. అదే మాట తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 11లో 14వ వచనం నుంచి చదివితే, 11 నుంచి 14 లేదా 14 చదువు. హవ్వ మోసపరచబడి, స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం.
స్త్రీ పడెను. 14. మరియు ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను.
ఇప్పుడు మోసపరచబడింది అంటే ఇప్పుడు మోసం చేసే శక్తిని ఎవరు అనుమతించారు? ఎందుకు అనుమతించాడు? మెతక బుద్ధి, చంచలపు బుద్ధి, స్థిరము లేని బుద్ధి, అటు ఇటుగాని బుద్ధి, ఆసోది బుద్ధి. స్తోత్రం. ఇప్పుడు ఆయన తినొద్దన్నాడు అంటే వద్దు, ఇక దేవుడు వద్దన్నాడు అంటే వద్దు, అంతే. దేవుడు చెప్పింది సత్యం అని భర్త చెప్పాడుగా, వదిలేయాలిగా. ఎందుకు వద్దన్నాడు? తింటే ఏమైద్ది? అన్నీ తినమని అదొక్కటే ఎందుకు వద్దన్నాడు? ఏమండి, అది తింటే మనకి ఏదన్నా బెనిఫిట్ ఉందేమోనండి. ఏయ్ పిచ్చిదానా నోర్మై, మనకేదన్నా ప్రయోజనం ఉంటే దేవుడు తినమని చెప్పడా? అది వద్దన్నాడంటే ఏంటి ప్రమాదం అని. నాకెందుకో దేవుడి మాట మీద డౌట్ కొడుతుందండి. బయటపడితే ఊరుకోడుగా, బిడ్డ లోపల పెట్టుకుంది. నాకెందుకో దేవుని మాటల మీద డౌట్ కొడుతుందండి. ఏం మనసులో డౌట్ కొట్టింది, ఏమో బుద్ధి విషయంలో ఆయనకి డౌట్ కొట్టింది. ఎవరికి? అప్పుడు దేవుడు ఏమనుకున్నాడు అక్కడ? నాకెందుకో హవ్వ సైకాలజీ మీద డౌట్ కొడుతుంది, నాకెందుకో పురుషుడోకే కానీ స్త్రీ తేడా అనిపిస్తుంది. తేలుస్తా తేలుస్తా. ఒరే సర్పం ఇప్పుడు పోరా. ఎవరు సర్పంగాడు? సైతానుగాడు. వాడు వెళ్ళటానికి దారి కంచె తీశాడు, వాడు ఎంటర్ అయ్యాడు. ఎవడోడు? మోసపరిచే శక్తి వాడు, మోసం చేసే మోసగాడోడు. వాడి బతుకంతా మోసం చేయటమే. చూడు, ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనం. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు.
అపవాది అనియు సాతాననియు పేరుగల.
చాలు, వాడి పని ఏంది? మోసము చేసేవాడు.
మోసపుచ్చేవాడు. మరి అక్కాయికేమో మరి దేవుడు చెప్పిన సత్యబోధ మీద నమ్మకం లేదు, అక్కాయికేమో అబద్ధం అంటేనే ఇష్టం. అక్కాయి మైండ్ చెప్పను నేను, మన అక్కాయి అవక్కాయి అబద్ధాలు చెబితేనే గట్టిగా ముడేసుకుంటుంది. చెబుతున్న బుద్ధి, కొంతమంది బుద్ధి దరిద్ర బుద్ధి. సత్యం చెబితేనే మంట పుట్టిద్ది, గుండెల్లో మంట పుట్టిద్ది సత్యం చెబితే. పురుషుడు గట్టిగా ఉన్నప్పుడు స్త్రీ కూడా ఆయన మాటను బట్టి అలా ఉండాలి. కానీ హవ్వ అలా లేదు. దేవుని క్యారెక్టర్ని అనుమానించింది. దేవుడు చెప్పింది సత్యమో అసత్యమో అనుకుంది. మెతక బుద్ధి బయట పెట్టింది. సైతాన్ ఎంటర్ అయ్యాడు. ఎవరి దగ్గరికి ఎంటర్ అయ్యాడు? ఆదాము దగ్గరికి ఎంటర్ అయ్యాడా? హవ్వ దగ్గరికి ఎంటర్ అయ్యాడా? ఎందుకని ఎంటర్ అయ్యాడు? ఎక్కడ మెతక దొరికిద్దో అక్కడికి వెళ్తాడు వాడు. దొరికింది, ఎంటర్ అయ్యాడు. ఇప్పుడు చూడు వాడు చేంజ్ అవుతున్నాడు తెలుసా? ఏమకి ఏ మాటలైతే నచ్చుతాయో, ఏ మాటలైతే బాగుంటాయో అయ్యే చెబుతున్నాడు వాడు. ఏదైతే అనుకుంటుందో, ఏమనుకుంటుంది? దేవుడు తేడా అనుకుంటుంది. దరిద్రపతి దరిద్రపతి, మొత్తానికి దరిద్రం తెచ్చిపెట్టింది. కనపడితే చెబుతారు, రేపు కనపడిదిగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు అట్ట తిడతావేందని ఆ దరిద్రపతి అంటే మరి మన ముసల్దే. ఎవరో ముసల్దే కాదు, మన ముసల్దే, మన మూల ముసల్దే. రేపు అడుగుతా, నేనే వదిలిపెట్టను. అట్లా ఎందుకు చేసావని అడుగుతా. ఒకవేళ నాకు అక్కడ పర్మిషన్ ఇస్తే దేవుడు, అప్పుడు ఏమంటది? నేను ఎన్నో మనవణ్ణం ఆమెకి వచ్చిందైతే ఆమెలో నుంచే, పంచుకు పుట్టిన రక్తం అయితే ఆ రక్తమే, వాళ్ళిద్దరు రక్తమే మనలో ఉంది.